మొదటి కొరింథీ పదవ అధ్యాయము మరి ఐదో వచనము. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. కాబట్టి పౌలు కొరింథీ సంఘానికి చెప్పిన మాట ఏంటంటే, వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేకపోవడం వల్ల వారు అరణ్యంలో సంహరింపబడుతూ వచ్చినారు. తర్వాత మాట ఏంటంటే, దావీదు జీవితంలో చూసుకున్నట్లయితే మరి అపోస్తల కార్యము పదమూడులో దావీదు గురించి దేవుడు చెప్పిన మాట అపోస్తల కార్యము పదమూడు ఇరవై రెండులో, తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చునని అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. కాబట్టి దావీదు ఎలాంటి వాడంటే దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు. తర్వాత యేసుప్రభు కూడా ఎల్లప్పుడూ యేసుప్రభు ఇష్టాన్ని చేసేవాడుగా ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మరి ఇరవై తొమ్మిదో వచనము, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. కాబట్టి యేసు ప్రభు ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలని పనుల్ని చేసేవాడుగా ఉన్నాడు. తర్వాత లూకా సువార్తలో చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ధనవంతుడు మరి ధనవంతుడు ఈ యొక్క అగ్నిగుండంలో పడ్డవాడుగా ఉన్నాడు. అయితే అతని గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. కాబట్టి ఇక్కడ ధనవంతుడు తనకు ఇష్టానుసారంగా ఇష్టమైన రీతిగా జీవిస్తూ వచ్చినాడు. కాబట్టి తనకు ఇష్టము వచ్చినట్టు మరి వాడు ధనవంతుడు జీవిస్తూ వచ్చినాడు. నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించింది. అలాగే లాజరు మరి కష్టాన్ని అనుభవించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో మరి అనేక కష్టాలు ఉన్నాయి. అయినా కూడా వాటిని అను వాటిని అనుభవించినప్పుడు దేవుడు మరి నెమ్మది దయచేసేవాడు. ఇక్కడ ధనవంతుడు జీవితకాలం అంతా తన ఇష్ట ప్రకారంగా జీవిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవించాలా, దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలా, ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలా. కీర్తన నలభైలో ఎనిమిదో వచనము.